నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు ఒక టాపిక్ అంటే ఒక నీతి కథ అండి. వాస్తవంగా జరిగిన ఒక నీతి కథ గురించి తెలుసుకుందామండి. ఇది బీహార్లో జరిగిన కథ. ఈ బీహార్లో జరిగిన కథని మనకు కొంచెం కొంచెం కొన్ని మంచి కథల్ని మనకి యూట్యూబ్లో కానీ, పేపర్లో కానీ, అట్లాగా పాతకాలంలో రేడియోలో కానీ అట్లా వచ్చేది కదండి. హాస్పిటల్కి వెళ్ళే సమయంలో ఆ కారులో మా అబ్బాయి కారులో పెట్టినప్పుడు విన్నాను ఆ కథని. అది మన వాళ్ళకు కూడా షేర్ చేయాలి ఈ కథ. చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా కూడాను అది చూస్తారు, వింటారు అనని, నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదండి, ఒకరు ఇద్దరైనా వింటారు కదా మాటలు అని చెప్పన్న విషయంతో మీ ముందుకు వచ్చానండి. ఇక ఆ స్టోరీలో పోతే ఒక భార్యాభర్తలు ఉన్నారు. వాళ్ళకి పిల్లలు ఉన్నారు. ఒక ఆడపిల్ల, మగపిల్లోడు ఇద్దరు ఉన్నారు. అతను చాలా పేదరికంలో ఉన్నారు. ఒక చిన్న అంటే అతను బతుకు తెరువు కోసంగా ఈ పిల్లల్ని తీసుకొని, భార్యని తీసుకొని బీహార్లో ఒక విలేజ్కి వచ్చాడు. విలేజ్కి వచ్చి ఏ ఊరో మరి అక్కడి నుంచి విలేజ్కి వచ్చాడు. నాకు యాజ్ it ఈస్గా అంతా వాళ్ళ ఊర్లో అవన్నీ తెలియదండి. ఆ ఒక్క పాప గురించి తెలుసు ఆ పేరు, అందుకనే చెప్తున్నాను. ఇక ఆ పిల్లల్ని తీసుకుని అతను ఆ విలేజ్కి వచ్చాడు. ఆ విలేజ్లో మరి రెంట్కో ఓన్ హౌసో తెలవదు, రేకుల ఇల్లు. ఆ రేకుల ఇంట్లోనే వీళ్ళు పిల్లలు, తల్లి తండ్రి ఉంటున్నారు. ఇక అతను చేసే పని ఏంటంటే గ్యాస్ పొయ్యిలు రిపేర్ చేసే పని. ఈ గ్యాస్ స్టవ్లు, గ్యాస్ పొయ్యిలు రిపేర్ చేసుకునే ఆయనకి ఈ పిల్లల్ని అయితే మాత్రం ఇంగ్లీష్ మీడియం కాన్వెంట్లో వేసి చదివించాడు, గవర్నమెంట్ స్కూల్లో కాకుండా. ఎందుకంటే నాకు చదువు లేదు కదా, నా పిల్లలన్నా చదువుకొని మంచి వృద్ధిలోకి రావాలి అని చెప్పని ఆయన పిల్లల్ని స్కూల్లో వేశాడు. స్కూల్లో వేసి వాళ్ళు బాగానే చదువుకుంటున్నారు. వాళ్ళమ్మ టైలర్ అనమాట. ఇంట్లోనే బట్టలు కుట్టుకుంటుండేది. అట్లా ఈ పిల్లల కోసం ఈ తల్లిదండ్రులు కష్టపడుతున్నారు. 10 రూపాయలు సంపాదించుకొని ఈ పిల్లల్ని బాగా చదివించుకోవాలా అన్న ఉద్దేశంతో వాళ్ళు కష్టపడి చేసుకుంటున్నారు పని. ఇక ఈ పాపకి అంటే ఈ అమ్మాయికి ప్రాచి, ప్రాచి ఆ అమ్మాయి పేరు. ఆ ప్రాచికి వీళ్ళ నాన్న చేసే పని నచ్చలేదు. అందరికి చెప్పుకోవాలంటే వాళ్ళ నాన్న గురించి చెప్పాలంటే చీప్గా అనిపించేది అమ్మాయికి. అందువల్ల తను వాళ్ళ నాన్న గురించి ఎవరేం అడిగినా కానీ, మీ నాన్న ఏం చేస్తారు, మీ నాన్న ఏం జాబు అని అంటే కూడాను చెప్పేది కాదు ఆ అమ్మాయి. చెప్పేది కాకపోతే ఈ కొంతకాలానికి కాలక్రమేణా ఎట్లోగట్ల తెలుస్తుంది కదండి, విలేజ్ అన్నాక కొంతకాలానికి తెలుస్తుంది కదా, ఇట్లాగ మీ నాన్న గ్యాస్ పొయ్యిలు రిపేర్ చేస్తారంట కదా అని తెలిసింది. తెలిసినప్పుడు ఈ అమ్మాయికి చాలా బాధేసి వాళ్ళ నాన్నని అడిగింది, నువ్వెందుకు చదువుకోకుండా ఇట్లాగ ఈ పనులు చేస్తున్నావు, ఈ గ్యాస్ పొయ్యి ఆ పనులు చదువుకొని జాబ్ చేసి ఉంటే నాకు గౌరవంగా ఉండేది కదా, ఇప్పుడు మా ఫ్రెండ్స్ అంతా మంచి జాబ్లో ఉండే తల్లిదండ్రులు ఉన్నారు. నాకు నువ్వు చేసే పని చెప్పుకోవాలంటే చాలా కష్టంగా ఉంది అని బాధపడింది. అప్పుడు ఆయన ఏమన్నారంటే, పెద్ద ఫ్యామిలీలో పుట్టానమ్మా, ఎక్కువ మంది సంతానం ఉండే ఇంట్లో పుట్టాను, అంతమందిని చదివించలేక 7th వరకు నన్ను చదివించారు. అంతకన్నా స్తోమత లేదు నా తల్లిదండ్రులకి, అందుకనే నేను అంతవరకు ఆగిపోయేసి ఈ పని నేర్చుకొని ఇది చేసుకుంటున్నాను అని చెప్పాడు. సరే, ఆ అమ్మాయికి అయితే ఆ మనసులో ఆ బాధ అయితే ఉంది, ఫ్రెండ్స్కి గొప్పగా చెప్పుకోలేకపోయానే అని. కానీ ఆ అమ్మాయికి దేవుడిచ్చిన వరం ఈ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంది కదా, అంటే మనం లోగా ఉన్నాం, అంటే తక్కువగా ఉన్నాము అందరికన్నాను అన్నది. ఆ కాంప్లెక్స్తో కొంతమందికి చదువులు వెనకబడిపోతాయండి పిల్లలకి. ఏ లోటుపాటు లేకుండా ఉండేవాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో చెడిపోతున్నారు. కానీ మనసులో ఒక బాధ ఉన్నప్పుడు చదువు మీద ఆసక్తి ఉండదు కొంతమంది పిల్లలకి. అలాంటి పరిస్థితుల్లో కూడా అమ్మాయి స్కూల్ ఫస్ట్ వచ్చింది. చదువులు పెరిగే కొద్దీ అతని షాప్లోని ఒక పాన్ షాప్ కూడా, పాన్ అంటే కిళ్ళీలు, కిళ్ళి కొట్టు కూడా పెట్టుకున్నాడు. అది కూడా అమ్మడం మొదలుపెట్టాడు. పిల్లలు పెరిగే కొద్దీ వాళ్ళకి డబ్బులు అవసరం కదండి, అందుకని కిళ్ళీ షాప్ కూడా పెట్టుకొని అతను సంపాదించుకుంటూ కూడబెడుతున్నాడు పెళ్ళికి డబ్బుల్ని. కూడబెట్టుకుంటా ఉంటే ఇక 10th అయిపోయింది కదా, ఇంకా అందరూ పెద్దవాళ్ళంతా కూడాను విలేజ్లో అసలే బీహార్ విలేజ్ అంటే కొన్ని కొన్ని స్టేట్స్లో తొందరగా పెళ్ళిళ్ళు చేసేస్తారు పిల్లలకి. ఇతనికి వాళ్ళ పెద్దోళ్ళు కానీ వాళ్ళ బంధువులు కానీ అందరూ 10th class వరకు చదివించావు కదా, ఇంకా చాలు పెళ్లి చేసేసేయి, మళ్ళా పెద్ద చదువులు చదివితే మళ్ళా అమ్మాయికి కట్నాలు ఎక్కువ ఇవ్వాలా, పెద్ద జాబ్ చేసేవాళ్ళని ఇవ్వాలా, ఇవన్నీ అంటుంటే ఆయన అవన్నీ పట్టించుకోకుండా తన పెళ్ళికి దాచుకున్న డబ్బుల్ని కూడాను ఈ అమ్మాయికి, అంటే మంచిగా చదువుతుంది, 10th ఫస్ట్లో వచ్చేసింది కదా, అందుకని ఆ ఉద్దేశంతో ఈయన చదివించాలనుకున్నాడు. పెళ్ళికి లేకపోయినా చదివించాలి అనుకున్నాడు. చదివించాలనుకొని ఆ డబ్బులు కూడా చదువుకే పెట్టాలనుకున్నాడు. సరే, ఇక అమ్మాయికి ఇంటర్ కూడా అయిపోయింది కదండి. ఈ అమ్మాయికి హైయర్ స్టడీస్లో కాలేజ్ వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు. ఎందుకంటే మంచిగా చదువుతుంది కదా, మంచి ర్యాంకుతో ఉంది కదా, వాళ్ళ కాలేజీకి మంచి పేరు వస్తుంది కదా అని వాళ్ళు ఆ అమ్మాయికి కాస్త ఫీజు తగ్గించాడు, బుక్స్ ఫీజు తగ్గించారు, బుక్స్ కూడాను ఇచ్చారు. ఏదో కాస్త ఫీజే కట్టేటట్టుగా, కొంతలో కొంత మేలు కదండి, అట్లాగా చేశారనమాట. ఒకసారి పండక్కి వాళ్ళ నాన్న పిల్లలకి భార్యకి మాత్రం బట్టలు తెచ్చి అతను తెచ్చుకోలేదు. అది తెచ్చుకోకుండానే ఆ పండగ రోజు ఆయన మళ్ళీ షాప్కి వెళ్ళిపోయి యథాప్రకారంగా తన పని తను చూసుకుంటూ ఉన్నాడు. చూసుకొని సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేసి భోంచేసి పడుకున్నప్పుడు ఈ అమ్మాయి కూడాను ఒకే రూమ్ కదండి, ఆ రేకుల షెడ్ లాంటి ఇంట్లోనే ఉన్నారు కదా, ఆ ఇంట్లోనే అందరూ ఒక దగ్గరే పడుకుంటారు కదా. వాళ్ళ నాన్న పడుకున్నప్పుడు అటు తిరిగి పడుకున్నప్పుడు ఈ అమ్మాయి వెనక నుంచి అతను చినిగిపోయిన బనియన్ చూసింది. ఆ చిరిగిపోయిన బనియన్ చూసి ఈ అమ్మాయి ఒక్కసారిగా ఆ అమ్మాయి రియలైజ్ అయింది, అరే నాన్న మన కోసం ఎంత త్యాగం చేస్తున్నాడు అనని. ఈ త్యాగం చేస్తున్నాడు, ఇంత కష్టపడుతున్నాడు కదా, నేనేమో ఇట్లాగా చదువుకోలేదు, మా నాన్న మంచి జాబ్ చేయలేదు అంటున్నాడు కదా, మన కోసమే కదా చేస్తున్నాడని ఆ రోజు ఆ అమ్మాయి రియలైజ్ అయింది. ఎప్పుడైనా చూడండి, నేను ఫస్ట్లో ముందు ముందు చెప్పిన వాటిలన్నిటిలో పిల్లల్ని ఎప్పుడైనా కూడాను 10th inter దాకా మీరు జాగ్రత్తగా పట్టుకొచ్చారంటే మంచి మాటలతోటి మీ పిల్లలే మీకు తర్వాత చేదోడు వాదోడు అవుతారు. మీకు తెలవని విషయాలు కూడా వాళ్ళే నేర్పిస్తారు, అంత ప్రయోజకులు అవుతారు. అందుకని నేను మొదటి నుంచి కూడా మీ పిల్లల్ని 10th inter వరకు మీరు కష్టపడి పట్టుకురండి. మగపిల్లలనైనా కూడా, మగపిల్లలు మాట వినరండి అంటారు కొందరు. ఆడపిల్లలు కూడా వినని రోజులు కూడా ఉన్నాయండి. ఆడపిల్లలైనా మగపిల్లలైనా అందరూ ఒకటేనండి. కానీ మనం చెప్పేదాన్ని బట్టి ఉంటుంది. ఆ పిల్లల్ని మనం మంచిగా మాటలతో ఇంటర్ వరకు చదివించుకోవాలి. ఇంటర్ తర్వాత మనం వాళ్ళకి చెప్పవలేదండి, దాని విలువ వాళ్ళకి తెలుస్తుంది, ఆ చదువు విలువ. ఇక ఆ అమ్మాయి కూడా అట్లాగే హైయర్ స్టడీస్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని మంచి ర్యాంక్ తోటి మల్టీనేషనల్ కంపెనీలే ఆ అమ్మాయి దగ్గరికే వచ్చాయి. ఈ అమ్మాయి ఇంటర్వ్యూకి పోకుండానే ఆ అమ్మాయి దగ్గరికే వచ్చాయి. మా ఆఫీసు, మా కంపెనీలో చేరు, మా కంపెనీలో చేరు అనని. అప్పుడు ఈ అమ్మాయికి వచ్చింది, అమ్మాయికి అక్కడ చేరింది. తర్వాత ఈ వాళ్ళ నాన్నకి ఇక కష్టపడబడలేదు నాన్న, నేను మంచి జాబ్లో చేరాను కదా, మీరు మీ పని ఆపేసేసి హ్యాపీగా రెస్ట్ తీసుకోండి అంటే వాళ్ళ నాన్న ఏం చెప్పారంటే, లేదమ్మా నా శక్తి ఉన్నంత వరకు నేను చేస్తాను, ఊరికే కూర్చుంటే కూడా నాకు కూడా బోర్ కదా, నేను నా శక్తి ఉన్నంత వరకు చేస్తాను అని చెప్పని ఆయన పని ఆయన కంటిన్యూ చేస్తున్నాడు. ఇప్పుడైతే వాస్తవానికైతే ఆ అమ్మాయి ఇప్పుడు మంచి పొజిషన్లో ఉంది. ఇక ఇది ఈ మధ్యకాలంలో ఎప్పుడు జరిగిందో ఏమో, నేనైతే విన్నది నిన్నే కాబట్టి ఈరోజు మీ అందరికీ కూడా చెప్తున్నాను. దీంట్లో మనం తీసుకోవాల్సింది వాళ్ళ పేర్లు కాదు, ఊర్లు కాదు, ఏమీ కాదండి. ఇప్పుడు దీంట్లో నీతి ఏంటి అంటే, ఆ పిల్లల్ని అంత కష్టపడి ఆ తల్లిదండ్రులు పెంచారు కదండి. ఒక కథ ఉందండి, తనికెళ్ళ భరణి గారు రాసిన కథ, ఎందుకో నాన్న వెనకబడ్డాడు అని అనే కథ. అది గుర్తొచ్చిందండి నాకు. ఎందుకంటే నాన్నలు ఎంత త్యాగం చేస్తారండి వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు ఆడవాళ్ళు అనుకోండి, ఎన్ని ఉంటాయి బట్టలు వాళ్ళకి, ఎన్ని శారీస్ ఉంటాయి, కానీ వాళ్ళకి ఒక 2 జతలు చాలు ఉంటే, ఒక 3 జతలు ఉన్నా చాలు, అంతకన్నా పడలేదనుకుంటారు. మామూలుగా అంటే మధ్య తరగతి వాళ్ళ గురించి చెప్తున్నానండి. హై క్లాస్ వాళ్ళకి, లో క్లాసు, దిగువ తరగతి వాళ్ళకి, ఎగువ తరగతి వాళ్ళ గురించి కాదు, మధ్య తరగతి వాళ్ళ కష్టాల గురించే మనం ఆలోచించుకుందాం. అందుకని అంటే నాన్న ఎందుకో వెనకబడ్డాడు అన్నట్లుగా ఇలాంటి కథలను చూసే అట్లా రాస్తారేమో అని నేను అనుకున్నాను అప్పుడు. ఎందుకంటే నాన్నకు గుర్తింపు ఎప్పుడూ ఉండదండి. నాన్న బయటికి చెప్పుకోడు కదా ఎవరికి. అమ్మ అయితే ఎవరికో చెప్పుకుంటుంది, ఇరుగు పొరుగు వాళ్ళతో కానీ, పిల్లలతో కానీ అన్నీ షేర్ చేసుకుంటాడు. నాన్న ఒక్క భార్యతోనే చెప్పుకుంటాడు తన కష్టం ఏందో, తన బాధలేందో అవన్నీ కూడాను. అందుకని పిల్లలు కూడాను మీరు ఎప్పుడు మీ నాన్నల్ని బాగా గౌరవించండి, మర్యాదించండి, బాగా వృద్ధాప్యంలో వాళ్ళని కంటి పాపల్లాగా మీరు చూసుకోండి. నాన్నలు ఎంత త్యాగం చేస్తారో కొన్ని కొన్ని కథలు, కొన్ని కొన్ని విషయాలు మనం స్వయంగా చూసినప్పుడు అది మనకు తెలిసి వస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా వాళ్ళ గురించి ఒకసారి మీరు అంటే మనం అంత డీప్గా ఇంట్లోనే ఉంటాం కాబట్టి మనం పట్టించుకోమండి నాన్నల గురించి. మనల్ని అరిచేది, మనకి బుద్ధులు చెప్పేది ఇవే మనం పట్టించుకుంటాం కానీ నాన్నలు చేసే మంచి పనులు మనం పట్టించుకోం. ఎందుకంటే మన మంచికే కదా వాళ్ళు చెప్తున్నారు అనే విషయం ఎప్పుడు తెలుస్తుందంటే అంతా అయిపోయి ఒక 40 ఇయర్స్ పైన అప్పుడు తెలుస్తుంది నాన్న విలువ. కాబట్టి మనకి మొదటి నుంచి కూడాను తల్లిదండ్రులు, తల్లి కూడాను తండ్రి విలువను కూడాను చెబుతూ పెంచాలి అని నేను అనుకుంటూ ఈ కథను చెప్పానండి. ప్రతి తల్లిదండ్రులు త్యాగం చేసేవాళ్ళేనండి. ఆ బట్టల గురించి కానైతేమి, ఆయన వెనకబడిన తనం అయితేమి, ఆ అద్దాలు పగిలిపోయిన అద్దాలు వేసుకోవడం అయితేమి, ఇట్లాంటివన్నీ కష్టపడి వాళ్ళు ఎందుకు సాక్రిఫైస్ చేస్తున్నారు వాళ్ళ జీవితాన్ని అంటే పిల్లల కోసమే చేస్తున్నారు అనే విషయం మీద నేను చెప్తున్నాను. ఇక దీంట్లో మనం నీతి తీసుకోవాల్సింది ఏంటంటే పిల్లలు 10th inter దాకా వాళ్ళకి తెలవదండి మంచి చెడు లేనిది, ఇది మనం చదువుకున్నందువల్ల ఏమి లాభం మనకి, ఇవన్నీ మనము వాళ్ళకి ఒక కథలాగా తల్లిదండ్రులు తండ్రి దగ్గరుండి చెప్పలేకపోయినా ఇది ఎట్లాగూ మన వాళ్ళు చూస్తుంటారు కదండి ఇలాంటివన్నీ నీతి కథలు నేను అవి మీ పిల్లలకి కథల్లాగా చెప్పుకుంటా వచ్చి మీరు ఆ పిల్లల్ని ఎప్పుడైతే ఇంటర్ కంప్లీట్ అయ్యేదాకా మీరు దగ్గర ఉంటారో అప్పుడు వాళ్ళు ఇక తర్వాత వాళ్ళు మీకు చెప్తారు చదువు విలువ. అందుకని నేను ఇప్పట్లోనే తల్లిదండ్రులకి అందరికీ నేను చెప్పాలని ఫస్ట్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇదే మాట చెప్తున్నానండి, చదువు విలువ. ఆ చదువు విలువ ఎందుకంటే మనం ఇప్పుడు మనకు ఆస్తులు ఉన్నాయి, ఆస్తులు ఉంటే మనకి ఎంతవరకు తెలుస్తుందండి? ఈ మనం ఉండే ఊరు, మనం ఉండే ప్రదేశము, మన వీధి అంతవరకే మన ఆస్తులు తెలుస్తాయండి. ఇక మనం చదువుకున్నాం అనుకోండి, ఆ చదువు విలువ చచ్చిపోయేదాకా ఎప్పటికీ తగ్గదండి. అదిగాక మనం దేశ విదేశాల్లో కూడాను మన చదువుతో మనం బతికేయగలం. మనము మన ఊరు దాటితే మన విలువ ఎవరికి తెలవదండి. కాబట్టి ఆ చదువుకి అంత ప్రభావం ఉంది కాబట్టి మీరు మీ పిల్లల్ని బాగా చదివించుకుంటారని చెప్పని నేను ఈ విషయాలు మీకు ముందు ముందు కూడా నేను ఎప్పుడు చదువు గురించే చెప్తాను అంటుంటాను. మధ్య మధ్యలో కొన్ని కొన్ని ఇలాంటివి వేరే కథలు కూడా చెప్తుంటాను. అట్లాగా అంటే ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు ఇలాంటివి కూడా చెప్తుంటాను. కాబట్టి మీరు ఇష్టమైతే అవి చూడండి, ఇవి చూడండి. తర్వాత నా ఫాలోవర్స్ ఎవరున్నారో ఈ కథనైతే మీ పిల్లలకి చెప్పి ఒక మంచి దీని వలన ఏ ఒక్కరు బాగుపడ్డా కూడాను నేను చాలా సంతోషిస్తానండి. ఈరోజు ఆ అమ్మాయి అంత మంచి పొజిషన్లో ఉండి వాళ్ళ ఫ్యామిలీని చాక్కుంటుంది, కాపాడుకోగలుగుతుంది, ఎన్నో అవార్డులు రివార్డులు తీసుకొని గొప్ప స్థాయిలో ఉంది. మనకందరికి కూడాను ఆ అమ్మాయి విలువ తెలిసేటట్టుగా వేరే స్టేట్ అమ్మాయి గురించి మనకు తెలిసింది అంటే ఆ చదువు వల్లనే కదా అన్న విషయంతో మీరు అర్థం చేసుకుంటారని ఈ రోజుతో ఈ వీడియో ముగిస్తున్నానండి. మళ్ళా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.